ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 10వ వచనము. ప్రార్థన చేయడానికి ఈ వాక్యం ద్వారా ఎంతో ప్రోత్సాహం దొరుకుతోంది. లౌకిక విషయాలు మాత్రమే దేవుణ్ణి అడిగేలా మానవ అభిప్రాయాలు నడిపిస్తాయి. ఎందుకంటే దేవుని దగ్గర నుండి పరలోక విషయాలు పొందడానికి తగిన అర్హత మనకు లేదన్న తలంపులు మనలో ఉన్నాయి. అయితే మనం గొప్ప ఆశీర్వాదాలకై మనవి చేసుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రార్థన అనేది నోరు తెరచినంత సులువుగా రావాలి. అది సహజంగా ఉండాలి. ప్రార్థించేటప్పుడు మాటలు స్వేచ్ఛా ప్రవాహాల్లా బయటకు రావాలి. ఒక వ్యక్తి ఎంత ఆసక్తిపరుడైతే అంత బాగా తన నోరు తెరుస్తాడు. మనం విజ్ఞాపనలు చేసేటప్పుడు ఆత్మ తీవ్రతతో చేయాలని ఈరోజు ధ్యానవాక్యం మనల్ని అధికంగా కోరుతూ ఉంది. దేవునితో మనం ధైర్యంగా మాట్లాడాలనే అర్థం కూడా ఈ వాక్యంలో ఉంది. ఆయన చేతిలో ఉన్న అనేకమైన గొప్ప ఆశీర్వాదాలను మనం అడిగి తీసుకోవాలట. మన ధ్యాన వాక్యాన్ని పూర్తిగా చదువుదాం. ఐగుప్తీయుల దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. ఆయన మన ఎడల ఏం చేశాడో ముందు చెప్పి ఆ తరువాత ఇంకా గొప్ప విషయాల కోసం ప్రార్థించమని చెప్తున్నాడు. అవును, అధికంగా కోరుకోమంటున్నాడు. తల్లి పక్షి ఆహారం తెచ్చినప్పుడు పక్షి పిల్లలు ఎలా నోరు తెరుస్తాయో మీరెప్పుడైనా చూసారా? మన నోరు అలా తెరచి దేవుణ్ణి అడగాలన్నమాట. నీళ్ల తొట్టెలో ఒక స్పాంజీని పడవేస్తే అది నీటిని ఎలా పీల్చుకుంటుందో అలా దేవుని ఆశీర్వాదాలను మనం నోరు బాగా తెరచి త్రాగాలన్నమాట. మనం నింపబడడానికి సిద్ధంగా ఉంటేనే దేవుడు మనలను తన దీవెనలతో నింపడానికి సిద్ధపడతాడు. మన అవసరాలు మన నోళ్లను బాగా తెరిచేలా చెయ్యాలి. మనం కళ్ళు తిరిగి పడిపోయే సమయాలలో దాహం దాహం అంటూ మన నోరు తెరచి ప్రభువును అడగాలి. మనలను బహుగా ఆందోళనకు గురిచేసే విషయాలు జరిగితే చిన్న పిల్లల్లా పెద్దగా నోరు తెరిచి ఏడ్చి ప్రార్థించాలి. అప్పుడు ప్రభువే ఆ తెరచిన నోళ్లను స్వయంగా నింపుతాడు. ప్రభువా, ఈరోజు మా ఎడల అలా జరిగించు.